Hello viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు. ఇప్పుడు హాట్ హాట్గా నడుస్తుంది మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అట్టుడుకుతుంది. నేను సిద్ధమని ముందుకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు సిద్ధమంటే మేము ఖాళీగా ఉంటామని చెప్పేసి వెనక నుంచి పోరాడుతుంది, ప్రతిపక్షం నుంచి పోరాడుతుంది నాయుడు గారు. ఈ రెండింటి మధ్యలో ఎవరి పోరు ఎలా ఉంది, వీటన్నిటి గురించి వివరించడానికి మన ముందు political analyst ankamma rao గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు నేను సిద్ధమంటూ ముందుకు వస్తున్నారు. సభల్లో లక్ష లక్షల మంది వస్తున్నారు. ఒక బటన్ నొక్కితే కోట్లు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, నేరుగా ప్రజల్లోకి వెళ్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. కానీ ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు, ఈసారి టీడీపీని యాక్సెప్ట్ చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు రాబోయేది ఎవరు సార్?
ప్రస్తుతానికి మీరు అన్నట్టు బటన్ నొక్కారు, డబ్బులు వస్తున్నాయి, నేరుగానే ప్రజల దగ్గరికి వెళ్తుంది. అందుట్లో కొత్త పథకం ఏమన్నా ఉందా? గతంలో ఇవ్వనివి ఈయన ఏమన్నా ఇచ్చాడా ప్రజలకి? గతంలో ఇచ్చినాటి పేర్లు మార్చుకోవటం ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఒకసారి కనుక మనం పెన్షన్ విధానం తీసుకుంటా ఉంటే అన్న నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి డెబ్బై ఐదు రూపాయల కాడికి ఇచ్చారు రెండు వేల నాలుగు వరకు. రెండు వేల నాలుగులో అధికారంలో వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఐదున్నర సంవత్సరాల పరిపాలన కాలంలో పెంచింది నూట ఇరవై ఐదు రూపాయలు, అంటే రెండు వందల రూపాయల కాడికి అందజేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి రోసీ గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, దాన్ని ఏమీ పెంచలేదు. అంటే రాజశేఖర్ గారు రాజశేఖర రెడ్డి గారు పెంచింది నూట ఇరవై ఐదు రూపాయలు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెయ్యి రూపాయలు చేశారు, రెండు వేల రూపాయలు చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అన్న నందమూరి తారక రామారావు గారు కావచ్చు, ఇచ్చింది పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది నూట పాతిక రూపాయలు. అవునా? ఆ తర్వాత ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు అన్నాడు. అది రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నుంచి చేసుకుంటా వచ్చి ఊరించి ఊరించి మొన్నటిదాకా చేసి చివరికి మూడు వేల రూపాయలు చేశారు. అంటే వీళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరు పెంచింది పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే.
అంటే ఇది ఈయన తీసుకొచ్చిన పథకం అయితే కాదుగా,
ముందు నుంచి ఉన్న పథకాన్ని ఏ గవర్నమెంట్లోనే ఏదైతే ముందు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది అమలు చేసిన తర్వాత కంటిన్యూ వచ్చే ప్రభుత్వాలు కూడా వాటిని అవును
ముందు నుంచి ఉన్న పథకమే. అదే కదా చెప్పుకోవాల్సింది. మరి ఈయన వల్ల నే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమ పథకాలు అయిపోతామని చెప్పేది అబద్ధమే కదా ఈ లెక్కన. అంటే ఆయన చెప్పేది అబద్ధమే కదా. గతంలో ఎవరు ఇవ్వలేదా ఇవన్నీ? నేను మాత్రమే వచ్చి ఇచ్చాను, నీ బిడ్డ మీ బిడ్డ లేకపోతే రేపొద్దు నీ పథకాలన్నీ అయిపోతున్నారని చెప్పడం అనేది అబద్ధమే కదా. ఎవరు వచ్చినా సరే సంక్షేమ పథకాలు కొనసాగించాల్సిందే కదా. ఆర్థిక పరిస్థితిని బట్టి కొంత పెంచుకుంటూ వెళ్తారు, లేదంటే కొన్ని అట్లానే కొనసాగిస్తూ ఉంటారు, కొన్ని తీసేయచ్చు కూడా, కాదని నేను అంటలేదు. ఇప్పుడు ఎస్సీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు ఈయన. మరి ఎస్సీలకి తరపున నేను మనం పేదవాళ్ళం పెత్తందారులు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఇరవై ఏడు పథకాలు ఎందుకు రద్దు చేశారు? బెస్ట్ అవైలబుల్ స్కూల్లో పిల్లలు చదువుకునే విధానాన్ని ఎందుకు రద్దు చేశారు? అరవై వేల మంది పిల్లల్ని ఒక కలం పొడితో ఎందుకు తొలగించాడు? నలభై ఐదు వేల రూపాయల కాడికి గత ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళకి అందజేసి వాళ్ళకి మంచి విద్యని అందిస్తే బెస్ట్ అవైలబుల్ స్కూల్కి సంబంధించిన దాంట్లో చురుకైన విద్యార్థిని విద్యార్థులు ఎస్సీలకు సంబంధించి ఎస్టీలకు సంబంధించి అందించేదాన్ని ఒక కలం పొడితో రద్దు చేసినందుకు ఈయన మేలు చేసినట్ట కీడు చేసినట్ట?
సరే, ఇప్పుడు మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా మరి.
ఎక్కడ మంచి అంటే ఇప్పుడు వాడు చెప్పేదాని ప్రకారం డ్రాప్అవుట్స్ లేకుండా పిల్లలు పెరిగితే కదా మన అభివృద్ధి గురించి మాట్లాడుకునేది. సం ఏదన్నా అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుంది? గతంలో ఒక లక్ష కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆదాయం రెండు లక్షలకు వెళ్తే అభివృద్ధి. గతంలో ఎనభై లక్షల మంది చదువుకుంటుంటే ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు అరవై వేల అరవై లక్షల మంది చదువుకుంటున్నారంటే అది అభివృద్ధా, లేకపోతే దాంట్లో పురోగమనం సాధించినట్ట, లేకపోతే తొలగించినట్లా?
అంటే చేసిన వాటిని కప్పిపుచ్చుకుంటున్నారు, బయటకు తీసుకురావట్లేదు, చేయని వాటిని.
సహజమే, అది ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది, వాళ్ళనైనా తప్పుపట్టలేదు.
ఓకే
చేసిన మంచి చెప్పుకుంటారు, చెడుని గురించి చెప్పుకోరు కదా. అంటే నేను ఆయన చేసిన దానికి ఆయన చెప్పుకున్న దానికి కొన్ని సమాధానం నాకు తెలియని అడుగుతున్నాను నేను.
సార్,
అంటే ఇది ఇరవై ఏడు పథకాలని ఎస్సీలకి రద్దు చేసిన తర్వాత నువ్వు కొనసాగించింది ఏంటి? నాలుగు సంవత్సరాలు విదేశీ విద్యను నువ్వు కొనసాగించలేదు. అంబేద్కర్ విదేశీ విద్యా కానుకను చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు, మీరు దాన్ని ఎందుకు తొలగించారు? దానికి సమాధానం ఉందా మీ దగ్గర? అంటే ఎవరు విదేశాల్లో చదువుకోకూడదా?
ఎందుకు చదువుకోవద్దు, ఎవరిష్టం వాళ్ళది.
చదువుకునే వాళ్ళకు నువ్వు సహాయం చేయలేదు కదా మరి మరి దానివల్ల ఎంతమంది అయిపోయారు? ఇవి కదా ఈరోజు ప్రజ. సరే, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడుకుందాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, పరిశ్రమలు రాలేదని ఈరోజు మీరు చెబుతున్నారు. మరి ఆ మీ దివంగత గౌతమరెడ్డి గారు పరిశ్రమల శాఖ మంత్రి గారు శాసనసభ సాక్షిగా ఐదు లక్షల పదమూడు వేల మంది ఉద్యోగాలు వచ్చినాయి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో స్వయంగా ప్రకటించడం కూడా జరిగింది కదా. మరి ఈరోజు దాన్ని కూడా మీరు అబద్ధం అని చెప్తున్నారు కదా. మీ మంత్రి గారు చెప్పింది అబద్ధమా? కేంద్ర మంత్రి గారు చెప్పింది అబద్ధమా? రాజ్యసభలోను లోక్సభలోను కేంద్ర మంత్రులు చెప్పింది అబద్ధమా? అంటే మీరు చేసిన మంచి పనులు చెప్పుకోండి, గతంలో చేసినటువంటి చెడుని గురించి కూడా చెప్పండి, అప్పుడు మీరు మంచివాళ్ళు అవుతారు. అంతే తప్ప మీరు చెడులు చేసి కూడా మేమే మంచి చేసామని చెప్పుకుంటే దానికి ఎలా సాధ్యమవుతుంది? ఇది మంచి, ఇది అభివృద్ధి అనుకుంటే ఇక దానికి మనం చెప్పగలిగింది ఏం లేదు. పథకాల ఒక్కటి వల్లే ప్రయోజనం చేకూరుతుందా? మూడు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పుతోటి నీకు రాష్ట్రాన్ని అప్పగించిన తర్వాత ఈరోజు పది లక్షల కోట్ల రూపాయల పైన అంటే పదకొండు లక్షల చిల్లరని చెబుతున్నారు. మీరు సాధించిన ప్రగతి ఏంటి? తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటి? కట్టిన భవనాలు ఏంటి?
పదకొండు లక్షల
పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి అప్పు.
పదకొండు లక్షల కోట్ల అప్పులు. ఓకే,
ఏడు లక్షల ముప్పై వేల కో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. మరి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాత్రం ఇచ్చామని మీరే చెబుతున్నారు.
బటన్ నొక్కడం ద్వారా ఇచ్చారు, మీరే చెబుతున్నారు సంక్షేమానికి. మరి మిగిలిన డబ్బులు? ఆ రోజు ఇసుక పన్నెండు వందల రూపాయలకు వచ్చింది ఒక ట్రాక్టరు, దూర ప్రాంతాలకు పదహారు వందల రూపాయలకు వచ్చింది. ఈరోజు ఆరు వేల నుంచి పదివేలు వసూలు చేస్తున్నారు. మరి ఆదాయం అంతా ఏమైపోయింది? ఆరు వేలకు వచ్చే ఒక లారీ ఇసుక ఈరోజు నలభై వేలు దాకా అమ్ముతున్నారు. అది అందరికీ ప్రపంచం మొత్తం తెలిసింది. మరి ఆదాయం ఏమైపోయింది? మద్యం మీద ఎంత రేట్లు పెంచారో చూస్తూనే ఉన్నాం. ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. మీరు వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల పై చిలుకు విద్యుత్ విద్యుత్ మీద అదనంగా భారం వసూలు చేశారు మీరు. మరి ఈ ఆదాయం అంతా ఏమైపోయింది ప్రభుత్వానికి? మరి ఇవన్నీ ఈ ఆదాయం ఇంత పెరిగిన తర్వాత ఇన్ని రేట్లు పెంచి ప్రజల దగ్గర వసూలు చేసిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది ఈ ఆదాయం? ఇంత ఆదాయం వచ్చిన తర్వాత కూడా అప్పు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఏడు లక్షల యాభై వేల టిడ్కో ఇల్లు ఆనాటి ప్రభుత్వం తొంభై శాతం, కొన్ని ప్రాంతాల్లో ఎనభై శాతం, కొన్ని ప్రాంతాల్లో తొంభై ఐదు శాతం పూర్తి చేసింది. మీరు వచ్చిన తర్వాత వాటిని ఎందుకు ప్రజలకు అందజేయలేదు? వాళ్ళందరూ నిరుపేదలు కాదా?
మన నిరుపేదలకు పట్టాలు ఇచ్చారు, కొన్ని ఇండ్లు ఇచ్చారు కదా సార్. మరి వీళ్ళు
పట్టాలు మాత్రమే ఇచ్చారు. ముప్పై లక్షల మందికి పట్టాలు ఇచ్చారని చెబుతున్నారు, ఇవ్వలేదని మనం చెప్పట్లేదు. ఈ కట్టిన ఇల్లు నిరుపేదల కోసం కట్టింది కదా, వాటిని ఎందుకు అందజేయలేదు? అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నా మీద అపవాదులు చేస్తున్నారు అని చెప్పని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మూడు రాజధానుల అంశం ఎందుకు తీసుకొచ్చారు? అమరావతిలో ఉన్నటువంటి నాలుగు ప్రతిష్టాత్మకమైన ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగల విద్యా సంస్థలు నీకు అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళకి మౌలిక సదుపాయాలు అందజేయకుండా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? పరిపాలనకు సంబంధించినటువంటి భవనాన్ని ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ దేశ ప్రభుత్వం కానీ ప్ర పరిపాలనా భవనాన్ని తాకట్టు పెట్టలేదు. మీరు ఎందుకు తాకట్టు పెట్టవలసి వచ్చింది?
పరిపాలన భవనం ఓకే.
పరిపాలనా భవనాన్ని ఎందుకు తాకట్టు పెట్టవలసి వచ్చింది? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? అది అయిపోయింది. అక్కడ కట్టినటువంటి భవనాలు న్యాయవాదులకు కావచ్చు, న్యాయమూర్తులకు కావచ్చు, లేకపోతే ఉద్యోగస్తులకు కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులకు కావచ్చు, మరి శాసనసభ్యులకు కావచ్చు, లోక్సభ సభ్యుల కోసం కట్టిన భవనాలని మీరు ఎందుకు పూర్తి చేయలేదు? నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల ఈ రోజుతో పోల్చుకుంటే పదిహేను రోజులు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి.
కానీ భవనాలే డెవలప్మెంట్ కాదు, సంక్షేమ డెవలప్మెంట్ నేరుగా ప్రజల్లోకి.
అంటే మీకు పూర్తి చేయటానికి తొంభై శాతం పూర్తయిన భవనాలని మిగిలిన మిగిలిన వాటిని పూర్తి చేసి ఎందుకు ఇవ్వలేకపోయారు ఇప్పుడు దానికి సమాధానం చెప్పండి.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే
ఉండవ మీరు కొత్తవి కట్టమని నేను చెప్పట్లేదు, కట్టిన వాటిని కట్ అది కాదండి, దాని తర్వాత మాట్లాడుకుందాం మనం.
భవనాలే డెవలప్మెంట్ కాదు, నిర్మాణమే డెవలప్మెంట్ కాదు,
కట్టిన భవనాలను ఎందుకు పూర్తి చేయలేదు, వచ్చిన నష్టం ఏంటి
దానివల్ల ఉపయోగం లేదనుకున్నారు.
అంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి వివిధ హోటల్లోనూ వాళ్ళలోనూ నివాసాన్ని ఏర్పాటు చేసేసి అద్దెలు కడతా ఉంటే ప్రభుత్వానికి ఉపయోగమా?
వాళ్ళు వాళ్ళ సొంత భవనాల్లో ఉంటే అది ప్రభుత్వానికి ఆదాయం కాదా చెప్పండి? అంటే ప్రభుత్వ ధనం నిర్వి దుర్వినియోగం చేయడం ఒకటే అభివృద్ధి? ప్రభుత్వ ధనాన్ని ఆదా చేసి ఇంకో మంచి ప కార్యక్రమాలకు వినియోగించి దాన్ని ఉపయోగించుకోవడం అభివృద్ధే? ప్రభుత్వ ధనాన్ని ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయటం అభివృద్ధే? తొంభై శాతం కట్టిన దాన్ని మీరు పూర్తి చేసుకొని వాళ్ళకి అందజేస్తే ఈ గొడవలు లేవు కదా. ఎందుకు ఆపారు ఈరోజు చెప్పండి దాని గురించి. ఇట్లాంటివన్నీ పళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఆ రోజు ప్రత్యేక హోదా తీసుకొస్తా ఉన్నారు, మెడలో ఉంచి నిరుద్యోగ యువతనందరినీ ఆకట్టుకున్నారు. చ ఇప్పటికి పన్నెండు సర్వేలు చూశాను నేను అంజి గారు, పన్నెండు సర్వేలు చూశాను.
ఇప్పుడు సర్వే ఏమంటుంది సార్ మరి?
తొమ్మిది సర్వేలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినాయి. ఒక సర్వే అయితే మరీ ఘోరంగా ఎనభై రెండు శాతం మంది వ్యతిరేకిస్తున్నారని వచ్చింది. మిగిలినవన్నీ యాభై రెండు శాతం నుంచి అరవై ఐదు శాతం దాకా చూపిస్తూ ఉన్నాయి. అంతకంటే తక్కువ ఎవరూ చూపించట్లేదు
అంటే టీడీపీ నెక్స్ట్ పుంజుకునే అవకాశం ఉంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఓకే,
అట్లాగే ఒక మూడు సర్వేలు మాత్రం ఈ ప్రభుత్వానికి అనుకూలంగా చూపిస్తున్నాయి. ఇప్పుడు
అంటే సర్వేలను హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు అంటారా?
నేనైతే నమ్మట్లా.
అంటే ఎవరి ప్రభుత్వం వాళ్ళు సర్వే చేయించుకునే అవకాశం ఒకటి ఉంటుంది కదా.
అది ప్రభుత్వం చేసుకునేది వేరు, మామూలుగా స్వతంత్రంగా చేసేవి ఉంటాయి కదా కొన్ని, వాళ్ళు చేసేవి వేరు. స్వతంత్రంగా చేసేవాళ్ళు సంబంధించి ఇప్పుడు వాళ్ళ అధికార పక్షానికి సంబంధించి ఒక పత్రికకి వాళ్ళకి సంవత్సరానికి ఎంత అని చెప్పని ప్రకటనల కోసం వాళ్ళ కేటాయించి ఆ సర్వే చేయించుకుంది. వాళ్ళు మాత్రం అనుకూలంగా ఇస్తున్నారు. ఇప్పుడు
మరి ఇటు వీళ్ళు చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూడా చేయించుకునే అవకాశం ఉంది కదా సార్, వాళ్ళు కూడా చేయించుకుంటారు కదా.
నిస్సందేహం చేయించుకుని నేను అదే అంటున్నాను. అందుకని నేను వాటిని నమ్మను.
ఓకే
వాళ్ళు సహజంగానే ఎట్లా ఉంటుందంటే కొంతమంది స్వతంత్రంగా చేస్తారు. ఇప్పుడు గతంలో చూసాం మనం చాలా పర్యాయాలు వాళ్ళు చేసినవన్నీ విజయవంతం కాలేదు. కొన్ని మాత్రం ద దరిదాపుల్లోకి వచ్చినాయి, కొన్ని వాళ్ళు చెప్పినవి నిజమవుతున్నాయి. అంతకుముందు వాళ్ళు చెప్పిన వాళ్ళను ఆధారంగా చేసుకొని ఈరోజు వాళ్ళు చేసిన ఇక్కడ తెలంగాణ ఎన్నికలు కావచ్చు, లేకపోతే కర్ణాటక ఎన్నికలు కావచ్చు, వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసిన వాళ్ళ దరిదాపుల్లో వాళ్ళు చెప్పిన దానికి అందుబాటులో ఉంది కాబట్టి ఇది కూడా అట్లా ఉంటుందని మాత్రం భావించాలి. అంతే తప్ప అదే ప్రామాణికం అని అయితే నేను భావించను. ప్రజల్లో గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఇప్పుడు మీరు అన్నట్టు అంగన్వాడీ ఉద్యోగస్తులు మీకు వ్యతిరేకంగా రోడ్డెక్కారు, ఆశా వర్కర్లు మీకు వ్యతిరేకంగా రోడ్డెక్కారు, మీ ప్రభుత్వం వల్ల అన్యాయం జరిగిపోతుందని చెప్పి.
సార్, ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళందరూ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకే నిమిషం చెప్పనండి. మున్సిపల్ కా పారిశుద్ధ కార్మికులు ఈరోజు రోడ్డెక్కారు, అధ్యాపకులు రోడ్డెక్కారు, ఉద్యోగస్తులు రోడ్డెక్కారు. మీకు మీరు చెప్తున్నటువంటి వీళ్ళే కదా ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన వరకు మూలాధారం. వాళ్ళందరూ కూడా ఒక్కళ్ళు కూడా న్యాయం జరగట్లేదని చెప్పి రోడ్డు ఎక్కిన తర్వాత ఈరోజు మీకు అనుకూలంగా ఎవరున్నారు?
సరే, ఇది ఇలా ఉంటే సార్, టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూటమి పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇప్పటిదాకా కలుపుకున్నారు, ఓకే, అది రాష్ట్రం వరకే. కానీ ఒకప్పుడు బీజేపీలో ఉండే సెంట్రల్ నుంచి, తర్వాత కాంగ్రెస్లో పోయింది, కాంగ్రెస్ నుంచి ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వచ్చింది. ఇది అసలు యాక్చువల్లీ టీడీపీ పుట్టింది కాంగ్రెస్ను అంతమొందించాలన్న పట్టుదలతో అప్పుడు పెద్ద ఆయన రామారావు గారు స్థాపించడం జరిగింది. సెంట్రల్లో కూడా కొట్లాడి ఆయన స్థాయి నిలబెట్టుకోవడం జరిగింది అప్పట్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం కరెక్ట్ కాదు అని చెప్పేసి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. ఈ ఎలక్షన్లో కూటమి తయారు చేసి ముగ్గురు కలిసి పోటీ చేయబోతున్నారు. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా గెలవలేని పొజిషన్, బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత బీజేపీ గెలవలేదు. అలాంటి సందర్భంలో బీజేపీ తోటి కూటమిగా ఏర్పడి ముందుకెళ్లడంలో ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు?
రెండు లోక్సభ స్థానాలు, నాలుగు శాసనసభ స్థానాలు గెలిచింది భారతీయ జనతా పార్టీ. ఎవరితోటి సంబంధం లేకుండా నాలుగు లోక్సభ స్థానాలు గెలిచింది భారతీయ జనతా పార్టీ. ఎవరితోటి సంబంధం లేకుండా వెంకయ్యనాయుడు గారు కొంతమంది శాసనసభ్యులను గెలిపించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
పురంధేశ్వరి గారు, వెంకయ్యనాయుడు గారు,
ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మనం చెప్పుకోవడానికి మనకు వస్తాయి. రెండు స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు మూడు మూడు వందల మూడు స్థానాలకు ఎదిగింది. ఊహించాము మనం? నా అట్లా చెప్తా చెప్ చెప్తున్నానండి.
భారతీయ జనతా పార్టీ గెలిచింది సార్. మరి ఈయన గెలవడు దాంట్లో కుమ్మ
నాలుగు వందల నాలుగు స్థానాలు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు యాభై స్థానాల లోపు పరిమితం అయిపోయింది. ఊహించగలిగాము మనం ఇవన్నీ? రాజకీయాలు శాశ్వత మిత్రులు లేరు, శాశ్వత శత్రువులు లేరు. మీరన్నారు ఆ రోజు కాంగ్రెస్ మీద కాదు రామారావు గారు పోరాడింది, కేంద్రం యొక్క అహంకారం మీద, కేంద్రం మీద ఉన్న అహంకారం మీద. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉంది ఉంది భారతీయ జనతా పార్టీ. రాష్ట్రానికి దానివల్ల ఉపయోగాలు లేవు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని బయటకు వచ్చిన మాట వాస్తవమే. కానీ ఈరోజు వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, అకృత్యాలు, దాడులు చూసిన తర్వాత ప్రత్యామ్నాయం కనపట్టలేదు వాళ్ళకి. ఎన్నికలు సజావుగా జరగడం కోసమే వాళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నారనేది మాత్రం మనం భావించాలి. రాజకీయ అవసరాలు భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడు అవసరం, చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అవసరం, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. సిద్ధాంతాలు ఉండయని కానీ పార్టీలకి నేను నమ్మట్లేదు, ఎప్పుడో పోయింది. సిద్ధాంతాల మీద పోరాడే విధానం ఎప్పుడో పోయింది. దానికి మీకు చాలా ఉదాహరణలు నేను చెప్పగలను. ఏ రోజు సిద్ధాంతం కోసం పోరాడిన ఇదే భారతీయ జనతా పార్టీ, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే అన్న నందమూరి తారక రామారావుతో కలిసి పనిచేసింది. ఇద్దరూ కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కలిసి పనిచేసింది.
కమ్యూనిస్ట్ పార్టీలు అప్పుడు కలిసి పనిచేశాయి.
భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ రెండూ కూడా కలిసి పనిచేసింది తెలుగుదేశం పార్టీతో. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి.
ఓకే,
ఇంతవరకు ఎప్పుడైనా వాళ్ళు కలిసి పనిచేశారా? కాబట్టి సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పుకుంటే ఎట్లా మనకి? ఏ పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పుకోవాలి? కాంగ్రెస్ పార్టీ వామపక్షాలతో కలిసి పనిచేస్తుంది, పోరాడింది వాళ్ళే కదా. మొట్టమొదట కాంగ్రెస్ పార్టీతో పోరాడింది వామపక్షాలే కదా, వాళ్ళతో కలిసి పనిచేస్తానే ఉన్నాయి కదా. భారతీయ జనతా పార్టీతో కూడా కలిసి పనిచేసినాయి కదా. అలాగే కూటమికి భారతీయ జనతా పార్టీ ఆ రోజు మద్దతు ఇచ్చింది కదా, అందుట్లో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నారు కదా. ఇవన్నీ మనం చూసుకుంటా ఉంటే సిద్ధాంతాలు లేవు, అధికారమే పరమావిధి.
ఆ పార్టీ ఈ పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు. ఇందులో చిన్న దొంగ పెద్ద దొంగ అనేది చూసుకోవాల్సింది తప్ప ఇవాళ రాజకీయంలో నీతికి నిజాయితీకి చేస్తున్నారు ఉంటారని అయితే నేను నమ్మట్లేదు. నిస్సందేహంగా చెబుతున్నాను. అది ఎవరికి కష్టం ఉండా నష్టం ఉండా సరే స్వలాభం కోసం చేస్తున్నారా రాష్ట్రం కోసం చేస్తున్నారా, వాళ్ళ వల్ల ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఉపయోగం ఉందా లేదా, దాన్ని బేరీజు వేసుకుంటా ఉంటే ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ చాలా చేసింది కాబట్టి, చాలా చాలా అంటే చాలా చేసింది కాబట్టి వాళ్ళకి చేసిన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. అభివృద్ధి అనేది ఎక్కడ ఉంటుంది అజ్జి గారు? ఈరోజు మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఈరోజు మీరు ఉద్యోగం చేస్తున్నారు మీరు ఉద్యోగం చేస్తుంటే మీకు నెలకు ఒక ముప్పై వేలు నలభై వేల రూపాయలు వస్తుంది. మీరు ఇంటికి ఒక పదివేల రూపాయలు అద్దెకిస్తారు, అద్దెకి తీసుకుంటారు ఇంటికి. వాహనానికి మీకు ఎక్కడ పని చేస్తున్నారో వాళ్ళే సమకూర్చవచ్చు ఇంధనాన్ని. కానీ మిగిలినవన్నీ మీరు లెక్కేసుకొని నెలకు ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలకు దాటకుండా చూసుకొని ఒక ఐదు వేలు దాచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అవునా కదా?
అంతేగా
దాన్ని కదా, దానికంటే మీకు రోజు రోజుకి మీకు మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ పరిశ్రమ మీ జీతం పెంచుకుంటా వస్తే మీరు అభివృద్ధి సాధించినట్టు. ముప్పై వేలు నుంచి నలభై వేలు, నలభై వేలు నుంచి యాభై వేలకి వెళ్ళారనుకోండి, దాన్ని బట్టి మీ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. నేను ముప్పై వేల రూపాయలు ఇచ్చారు నాకు ఈ సంవత్సరం, నాలుగు సంవత్సరాలకు అట్లానే ఇస్తున్నారు. ఆ రోజు నాకు ఇంటికి ఇంటి అద్దె ముప్పై పదివేల రూపాయలు ఉంది, ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు అయింది. అంటే మీరు అభివృద్ధి సాధించినట్ట, మీ ఉద్యోగంలో మీరు కిందకి వెళ్ళిపోయినట్ట?
సార్. ఈ అభివృద్ధి గురించి పక్కన పెట్టుకున్నట్టయితే
ఒక ఒక నిమిషం, మీరు మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను కదా. అట్లాగే వ్యవసాయదారుడు వ్యవసాయదారుడు తన పని తాను చేసుకుంటూ ఒక ముప్పై వేల రూపాయలు ఒక ఎకరాకి వరి ధాన్యానికి ఖర్చు పెడితే అతనికి ముప్పై రెండు వేల ఆదాయం వస్తే లాభం వచ్చినట్టు, అవునా? అది రానప్పుడు కదా ఇది అభివృద్ధి అంటే అదే కదా, దాన్ని అభివృద్ధి అంటాం కదా.
అంతే కదా.
మనం ప్రశాంతంగా ఉంటాం, అప్పులు లేకుండా ఉంటాం, మన పిల్లలు ఇబ్బంది లేకుండా ఉంటాం, మంచి మంచి స్కూళ్ళల్లో చదువుకోవటం, వాళ్ళ పురోగతి సాధించటం, దీన్ని అభివృద్ధి అంటాం. అప్పుడేమవుతుంది, మీకు ఆదాయం పెరిగిందనుకోండి, మీరు ఇంకొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు. ఈరోజు మోటార్ సైకిల్ మీద వచ్చారనుకోండి, మీకు లక్ష రూపాయల ఆదాయం వస్తే కారు కొనుక్కుంటారు. దానివల్ల ప్రభుత్వానికి ఉపయోగం, మీకు మీ స్టేటస్ పెరుగుతూ ఉంటుంది. దీన్ని అభివృద్ధి అనుకుంటాం. మీరు ఈ ఉద్యోగంకి వచ్చిన రోజు మోటార్ సైకిల్ తీసుకున్న మీరు ఈ జీతాలు ఇవ్వట్లేదని చెప్పని, మనకెందుకు లేని చెప్పని వాళ్ళ వాహనాల్లో వచ్చారనుకోండి, అది అభివృద్ధి అయితే కాదు కదా. మీరు కంఫర్టబుల్గా ఉండి మీరు మీ స్వతంత్రంగా ఒక పని చేయాలనుకున్నప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే దాన్ని అభివృద్ధి కింద లెక్కేసుకుంటాం. రాష్ట్రం కూడా అంతే కదా, అప్పులు చేసుకుంటే అభివృద్ధి కాదు కదా, పథకాలు ఇస్తే అభివృద్ధి కాదు కదా. సంపద సృష్టించాలి, ప్రజలకు పంచిపెట్టాలి, దాన్ని మాత్రమే అభివృద్ధి అంటాం.
సార్ ఈ అభివృద్ధి వరకు ఇది ఇలా పక్క పెట్టుకుంటే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళు పవన్ కళ్యాణ్ గారితో ఇన్ని రోజులు పొత్తులు ఉన్నారు. ముందైనా ఇప్పుడైనా సరే సీట్లు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నాడో ఆయన్నే ఇప్పటిదాకా గెలవలేదు. ఒక్క సీటు కూడా ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలాలు లేవు. అలాంటప్పుడు ఈయనతోటి పొత్తు పెట్టుకొని ఇన్ని సీట్లు కేటాయించి ముందుకెళ్ళడం ఎంతవరకు?
నేను ఇందానే చెప్పాను, ఓట్లు ప్రాతిపదికగా కాదు, ఇక్కడ కలిసి ప్రయాణం చేయాలి. యాభై మూడు నియోజకవర్గాల్లో జనసేన వల్ల తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, జనసేనకు వచ్చిన ఓట్ల వల్ల.
జనసేన వల్ల ఓడిపోయింది.
అంటే జనసేనకు వచ్చిన ఓట్ల వల్ల
ఓకే.
యాభై మూడు నియోజకవర్గాలు ఓడిపోవడం కూడా జరిగింది. ఆ యాభై మూడు నియోజకవర్గాల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసినట్టయితే యాభై మూడు స్థానాలు వచ్చింది. యాభై మూడు ఇరవై మూడు డెబ్బై ఆరు అయ్యి ఉండే కదా.
అదే స్థానాలలో చాలా మట్టుకు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే చౌదరి రెడ్డి వర్గం, చౌదరి నాయుడు వర్గం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుంది, అందుకే ఓట్లు చిలిక డివైడ్ అయిపోయిందని చెప్పేసి మాట.
మంచిదేగా, ఇప్పుడున్న అధికార పార్టీకి మంచిదేగా, వాళ్ళు బాధపడాల్సిన పని ఉంది కలిసినందువల్ల, వాళ్ళ లాభం జరిగేటప్పుడు బాధపడాల్సిన పని ఉంది, మంచిదే కదా.
అదే అడ్వాంటేజ్ వాళ్ళకు ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు.
చూస్తారు కదా రేపు ప్రజలు, అందుట్లో అనుమానం ఏముంది. వీళ్ళ మీద వ్యతిరేకత ఉండి వాళ్ళకి వేశారనుకోండి, ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పని భావిస్తున్నారు. రేపు పొద్దున వీళ్ళు కలిసినందువల్ల వ్యతిరేకించారనుకోండి, అధికార పార్టీకి లాభమే కదా, వాళ్ళకి వచ్చే నష్టమేముంది దాంట్లో?
సరే, ఇప్పుడు దీంతో చూసుకున్నట్టయితే పురంధేశ్వరి గారు ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ ప్రెసిడెంట్ ఆవిడ. నెక్స్ట్ ఇన్ కేస్ టీడీ ప్రభుత్వం నెగ్గిందనుకోండి, అనుకుంటే సీఎం పొజిషన్లో కూర్చున్నది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
అలా ఒప్పందాలు లేవు. పురంధేశ్వరి గారు కొద్ది రోజులు సమపాలన మీద కూర్చునే అవకాశం ఉందని చెప్పేసి
సరే, ఈ ఊహాగానాలు ఎవరికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, మాకు ముఖ్యమంత్రి అని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు భారతీయ జనతా పార్టీ వాళ్ళు.
వాళ్ళు చెప్పట్లేదు, వాళ్ళే కూర్చుందామని చెప్పేసి.
ఆ ఊహాగానాలు అనుకుంటే ఎట్లా? ఊహాగానాలు అనుకుంటే ఎట్లా?
ఇప్పుడు బీజేపీకి ఎక్కువ మొగ్గు చూపింది అనుకోండి పవన్ కళ్యాణ్.
ఆరు పది పది స్థానాలకి వాళ్ళకి తొమ్మిది వచ్చి తెలుగుదేశం పార్టీకి నాలుగు వస్తే అధికారానికి వస్తారా? మీ లెక్కను చూద్దాం. ముప్పై ఒక్క స్థానాలకు వాళ్ళు పోటీ చేస్తున్నారు, ముప్పై ఒకటి ముప్పై ఒకటి గెలిచారనుకోండి, అంటే వాళ్ళు ఎనభై ఎనిమిది స్థానాలు కావాలా ఆంధ్ర రాష్ట్రంలో అధికారం కావాలంటే. ముప్పై ఒక్క స్థానంలో నా నలభై స్థా నలభై కంటే ఎక్కువ ఉన్నారు వాళ్ళు. ఏ ప్రాతిపదికన వస్తుంది వాళ్ళకి?
ఇప్పుడు ఆల్రెడీ జనసేన వైసీపీ కలుపుకుంది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు
అందరూ కలిసి అందరూ కలిసినా కూడా భార తెలుగుదేశం పార్టీకి అధికంగా వస్తాయి. ఆ రోజు కలిసిన తర్వాత కూటమికి అర్థమేముంది? ఇంకా వీళ్ళతో కలిసి పోటీ చేసి వీళ్ళతోటే ఉంటాయని మీరు భావించాల్సిన పనే ఉంది. అప్పుడు కూటమి అనేది లేనట్టే కదా.
తర్వాత తారుమారు అయ్యే అవకాశాలు ఏం లేవంటారు?
అవ్వచ్చు కదా, దాన్ని ఎవరు కాదంటారు?
అవ్వచ్చు అంటారు.
అవ్వచ్చు కదా, దానికి ఎవరు కాదంటారు? ఇప్పుడు అవకాశం వాళ్ళు తీసుకున్నారనుకోండి, మిత్రపక్షంగా ఉండి కాదని బయటికి వెళ్ళారనుకోండి, జరుగుతూనే ఉన్నాయి, అదేం కొత్త ఏం కాదు భారతీయ జనతా పార్టీకి.
కొత్త ఏం కాదు అది.
కాబట్టి మనమేం దాన్నేం కొట్టిపారిపోయలేం. కానీ ఒకరితో సంబంధం లేకుండా వాళ్ళు పోటీ చేస్తున్న నూట నలభై నాలుగు స్థానాల్లో ఈరోజు ప్రజాభిప్రాయం ప్రకారం నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాల దాకా తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి తిరుగులేని ఆధిక్యటానికి ప్రజలైతే సిద్ధపడ్డారనేది నాకున్నటువంటి సమాచారం.
వంద చిలుకు కంపల్సరీ, వంద పైన చిలుకు, నూట ఇరవై.
నూట ఇరవై నూట ఇరవైకి ఒక్క స్థానం కూడా తగ్గదు తెలుగుదేశం.
వైసీపీ వాళ్ళు నూట పది సీట్లు జోబులో పెట్టుకొని మాట్లాడుతున్నామని మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళకి ఇప్పుడు అభ్యర్థులే చెప్పండి. పదకొండు పర్యాయాలు ప్రకటించారు, ఎనభై ఎనిమిది మంది అభ్యర్థులను ప్రకటించారు. అంటే సగానికి ప్రకటించలేదు. ప్రకటించిన అభ్యర్థులు అభ్యర్థులు పారిపోతున్నారు. ఆరుగురు లోక్సభ సభ్యులు పారిపోయారు, పన్నెండు మంది శాసనసభ్యులు పారిపోతూ ఉన్నారు.
పారిపోతున్నారు మీరు చెప్తారు కానీ మా దగ్గరనే ఉన్నారు, పారిపోలేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
వచ్చారు కదండి, కళ్ళ ముందు కనపడుతుంది కదా. ఇంకా ఇంకా బేకరాలు పలిగితే ఎలా? కళ్ళ ముందు కనపడతానే కదా, వచ్చి చేరారు కదా.
ఎంత నలుగురు వచ్చి చేరారు, ఆరుగురు
ఆరుగురు ఆరుగురు ఇంకా మళ్ళీ కాదని బేరాలు పలిగితే ఎలా?
అంటే ఎనభై మందిలో ఆరుగురు వచ్చి చేయడం వల్ల
ఎనభై మంది కాదు, ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది ఇరవై రెండు మందిలో ఆరుగురు నిన్ను కాదన్నారు.
ఇన్ని సీట్లలో ఆరు సీట్లు పోతే పెద్ద
ఇరవై రెండిట్లో ఆరుగురు అండి, అది రెండు వందల్లో ఆరుగురు కాదు, ఇరవై రెండిట్లో ఆరుగురు.
ఇరవై నూట పది సీట్లు జోబులో పెట్టుకొని మాట్లాడుతున్నాం అని అంటున్నారు కదా మరి.
మంచిదే కదా నేను అనేది. ఇప్పుడు ఎవరి అభిప్రాయాలను నేను కాదంటలేదు, నాకు తెలిసిన సమాచారం మాత్రమే మీకు పంచుకుంటున్నాను.
సరే
ఒకరితో నాకు ఎందుకు, వాళ్ళు వస్తే మంచిదే, వాళ్ళకుంటే ఆ నమ్మకం ఉంటే వాళ్ళు పోటీ చేయొచ్చు, పోటీ చేస్తారు కూడా, చేయరని నేనైతే అన్ను. పోటీ చేస్తారు, ప్రజలు వాళ్ళని నమ్మారనుకోండి వాళ్ళకే ఆధిక్యత ఇస్తారు, వాళ్ళనే ప్రభుత్వంలో కూర్చోబెడతారు. వాళ్ళకి ఈ ప్రభుత్వంలో మేలు జరిగింది అనుకోండి, వాళ్ళు భావించారనుకోండి, నిస్సందేహంగా వాళ్ళనే గెలిపించుకుంటారు కదా.
సరే, ఇప్పుడు ఈ ముగ్గురు కూటమి వల్ల ఎంతవరకు గెలిచే అవకాశం ఉందంటారు?
నూట అరవై ఒక్క స్థానాలు గెలవబోతున్నాం, నూట అరవై ఒకటి, ఒక్కటి కూడా తగ్గదు తగ్గదు.
నూట అరవై ఒక్క స్థానాలు, ఒక్కటి కూడా తగ్గదు. ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
నాకున్న సమాచారం అది.
అంటే లోపల ఏమన్నా రిగ్గింగ్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
రిగ్గింగ్ కాదు, ప్రజల యొక్క మా మనోభావాలు. అరవై ఒక్క శాతం పైన రాబోతుంది మూడు కూటమిలు కలిపి.
మూడు కూటమిలు కలిపి. ఇంతకుముందు కూడా కూటమి ఉన్నప్పుడే ఓడిపోయింది కదా సార్.
ఎక్కడ ఓడిపోయింది? ఏ కూటమిలో ఒంటరిగా పోటీ చేశాడు మొన్న, ఒంటరిగా కదా పోటీ చేసింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను.
చెప్పండి.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో సంజయ్ విచారమంచితో కలిసి పోటీ చేశారు అన్న నందమూరి తారక రామారావు గారు, విజయవంతం అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టులు, జనతా పార్టీ నలుగురితో కలిసి పోటీ చేశారు, విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నలుగురితో కలిసి పోటీ చేశారు, విజయం సాధించారు. ఎనభై తొమ్మిదిలో కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారు, అపజయం పాలయ్యారు. తొంభై నాలుగులో కలిసి పోటీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతిపక్ష హోదా రాలేదు, ఇరవై ఆరు స్థానాలకే పరిమితం అయిపోయింది. రెండు వందల ఇరవై ఏడు స్థానాలు గెలిచింది తెలుగుదేశం పార్టీ. తొంభై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేశారు, గెలిచారు. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేశారు, గెలిచారు. అంటే గెలిచిన శాతం అధికంగా ఉందా తక్కువగా ఉందా?
కానీ ఈసారి కూటమి పెట్టుకొని గెలవడం పెట్టుకొని పోవడం వల్ల ఆంతర్యం ఏది వెనకాల?
నేను అదే కదా చెబుతుంది. ఆమోదించారనుకోండి విజయం అవుతుంది, కాదనుకోండి తిరస్కరించారనుకోండి ఓడిపోతారు. దాని గురించి చర్చలే ఉంటాయి. ఇంకా ఇప్పుడు మాకు ఆమోదం ఉందని వాళ్ళు భావిస్తున్నారు, లేదని వీళ్ళు భావిస్తున్నారు. ఎవరికి ఆమోదం ఉంటే వాళ్ళే కదా గెలిచేది.
అంటే ఈ కూటమి వల్ల అంటే ఒంటరిగా వచ్చే ధైర్యం లేకనే కూటమి పెట్టుకొని వస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఆయన రామబాణానికి తిరుగులేదు, ఎవరినైనా చంపగలడు.
ఆయన దైవాంశ సంభూతుడు, విష్ణుమూర్తి అంశం. మరి వానరుల సహాయం ఎందుకు తీసుకున్నాడు? విభీషణుడు సహాయం ఎందుకు తీసుకున్నాడు? జాంబవంతుడు సహాయం ఎందుకు తీసుకున్నాడు?
ఆంజనేయుడి సహాయం.
అదే వాళ్ళు వానరులు అంటే వాళ్ళే కదా. అంటే దీని అర్థం ఏంటంటే మనకు చరిత్ర మొట్టమొదటి చెప్పింది, ఒక ఒక వ్యక్తిని ఎదుర్కోవాలి అంటే అసమ్మతి ఉన్న వాళ్ళందరూ కలిసి పోరాడితే బలం, నైతికంగా బలం వస్తుంది. ఒక వ్యక్తి మల్ల యుద్ధంలో ఇద్దరు ఉంటే ఒకళ్ళే కదా గెలిచేది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారిని మాత్రమే చూసుకుంటున్నారు. వాళ్ళతోటి ఎవరు కలిసి ఉండా కూడా ఆ పార్టీ వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీకి అధికారంలో రావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆమోదం తెలుపుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారి మధ్య జరుగుతున్న యుద్ధంగానే భావించాలి. ఈ యుద్ధంలో ఎవరెవరు కలుపుకుంటున్నారా అనేది ఏంటంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎవరితో కూడా లోపాయికారి ఒప్పందం లేదు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఏ రోజు ఎవరితో పొత్తులు పెట్టుకున్నా కూడా బహిరంగానే పెట్టుకున్నారు, దొంగసాటు పొత్తులు పెట్టుకోలేదు. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ప్రయోగించేసి బెదిరించి ఆర్థిక మూలాలు దెబ్బతీసేసి అలా చేసి ఎప్పుడూ అధికారంలోకి రాలేదు.
కానీ మొన్న లాస్ట్ టైం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నప్పుడు బీజేపీని దుమ్మెత్తిపోసింది టీడీ ప్రభుత్వం.
అందుకే నేను అన్నాను, సిద్ధాంతాలు లేవు ఏ పార్టీకి. నీ తల్లిని, నీ తల్లిగారిని స్వయాన శాసనసభలో కన్నీళ్లు పెట్టించినటువంటి బొత్స సత్యనారాయణ గారిని తీసుకున్నావు, మంత్రి పదవి ఇచ్చావు, కొనసాగిస్తున్నావు ఐదు సంవత్సరాలు, ఎవరికి లేని అవకాశం ఆయనకి ఇచ్చావు. మీరు మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా? ముందు అది చెప్పండి. కురసాల కన్నబాబు గారు మీ గురించి ఏమని విమర్శించారు? వారిని ఎలా తీసుకొని మంత్రిలో చేర్చావు? అంటే నేను మంత్రుల గురించి చెబుతున్నా, బయట వాళ్ళ గురించి కూడా వద్దు. ధర్మాన ప్రసాద్ గారు ప్రపంచంలో ఎలాంటి వాడైనా సరే ఇన్ని కంపెనీలు పెట్టిన చరిత్ర ఏమైనా ఉందా? ఇవన్నీ దొంగ కంపెనీలు కాదా అని చెప్పి మాట్లాడిన ధర్మాన ప్రసాదరావు గారికి ఈరోజు మంత్రివర్గంలో నువ్వు స్థానం కల్పించావు. నువ్వు పక్కాల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? ముందు దానికి సమాధానం చెప్పండి, మిగిలిందని నేను చెప్తాను. ఎదుటాడి గురించి ఒక వేలు చూపించేటప్పుడు మన కళ్ళు మూడేళ్ళు ఉన్నాయి అంజి గారు, ఇది గమనించాలి. కాబట్టి వాళ్ళు రాజకీయాల గురించి, పొత్తుల గురించి, అవతల వాళ్ళ గురించి మాట్లాడే నైతిక అర్హత వాళ్ళకి లేదు.
ఇంకో పది మందితో మీరు పొత్తు పెట్టుకోండి, నేను సింగిల్గానే వస్తాను అంటున్నారు కదా.
రావచ్చు, ఏముంది దాంట్లో?
అక్కడ సింగిల్గా వచ్చి గెలిచిండు అనుకోండి,
వెనకడికి ఒక సామెత ఉందండి. ఒక అతను రోజు కొండ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఊళ్ళో వాళ్ళు ఏంట్రా బాబు అంటే ఈ కొండను నేను ఎత్తాను అన్నాడు. కొండ నువ్వు ఎత్తడం ఏంటంటే నిస్సందేహంగా నేను కొండను మోస్తాను అన్నాడు. ఎత్తటం కొండను నేను మోస్తాను, పక్కన కూడా పెడతాను, అంటే దారికి అడ్డంగా ఉందని చెప్పానంటే ఏం చేయమంటావు అంటే మాకు ఒక నెల రోజులు నన్ను మేపండి, నేను ఎత్తి పక్కన పెడతాను అన్నాడు. నిజమే అని చెప్పని నమ్మారు వీళ్ళు. బాగా మేపారు. రోజు కోళ్ళు, ఏటలు, చేపలు, రొయ్యలు పెట్టేసి ఆ రోజు దొరికినటువంటి అడవికి సంబంధించినటువంటి జంతువులందరినీ తీసుకొచ్చేసి భారీగా మేపారు. నెల రోజుల తర్వాత ఇతను ఒక ముప్పై నలభై కిలోలు పెరిగాడు. రోజుకు ఒక కిలో కాడికి పెరుక్కుంటూ వచ్చాడు. వెళ్ళాడు, అక్కడ కూర్చున్నాడు, భాష పట్టేసుకొని కూర్చున్నాడు. ఏంట్రా లేప అంటే, ఏంద్రా మొయ్య అంటే, మీరు లేపి పెట్టండి నేను మోస్తా అన్నాడంట. అట్లానే నాకు ఒకసారి అధికారం ఏంటి, ముప్పై సంవత్సరాలు ఉంటానంటే దానిదే సామెత.
ఓకే, చాలా thank you sir.
చూశారు.